అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ఉగాది పండుగ అయిన మరుసటి రోజున గ్రామ సేవ చేస్తూ అమ్మవారు గరగల రూపంలో ఇంటికి వస్తారనమాట అండి. ఒక్కోసారి తెల్లవారుజామునే అంటే ఐదు ఆ టైంకే వచ్చేస్తారనమాట అండి. అమ్మవారు వచ్చేసరికి మనం సిద్ధంగా ఉండాలి నని ప్రతిరోజు అయితే తెల్లవారుజామునే లేచి వాయిస్ చెప్పుకుంటానండి. కొంచెం సిక్స్ అట్లా అయిన తర్వాత బయటకు వస్తాను అనమాట. కానీ ఈరోజు మరి గరగలు వస్తాయి కదండి, అందుకని వాయిస్ చెప్పే పని వాయిదా వేసి ముందు స్నానం చేసేసి మిగతా పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట అండి. మన ఇంటికి రెండు వెంపులా ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. ఒకవేళ ఈ వీధెమ్మట గరగలు వస్తే ఈ గుమ్మంలోంచి వస్తారు అని చెప్పి ఇటు కూడా కళాపి చల్లి ముగ్గు వేస్తున్నాను అనమాట అండి. ముగ్గు అంటే మా బ్రాండ్ ఎప్పుడూ లక్ష్మీ ముగ్గే అండి. గరగలు అంటే మీ అందరికీ తెలిసే ఉంటుందండి, అమ్మవారి ప్రతిరూపం అంటారు. ఆదిలక్ష్మమ్మ తల్లి రాత్రి నైవేద్యాలు అవన్నీ అయిపోయిన తర్వాత రాత్రంతా గ్రామ సేవ చేస్తుంది అనమాట అండి. అంటే వీధులన్నీ ఆదిలక్ష్మమ్మ తల్లి తిరుగుతుందటండి. అలా తిరిగిన తల్లి ఒక్కొక్క గుమ్మంలోకి వస్తూ ఉంటుందన్నమాట. అలాగా ఈరోజు తెల్లవారుజామునే ఆ అమ్మవారు మన ఆనంద నిలయంలోకి అడుగు పెడతారనమాట. మరి ఆవిడ వస్తున్నారు ననంటే మనం చాలా ఏర్పాట్లు చేసుకోవాలి కదండి. చక్కగా లక్ష్మీ ముగ్గు వేసి పసుపు కుంకుమ పువ్వులు వేసి అమ్మవారికి స్వాగతం పలకటానికి అన్నీ సిద్ధం చేసుకుని ఉంచుకున్నానండి. ఎందుకంటే ఒక్కోసారి తెల్లవారుజామునే వచ్చేస్తాయి అని చెప్పాను కదండి. అందుకనే రాత్రిపూట కొంచెం కొబ్బరికాయలు అవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. నీళ్లు వారబోయటానికని గిన్నెతో నీళ్లు, పసుపు ముద్ద కలుపుకుని పెట్టుకోవటం ఇవన్నీ చేసుకుని రెడీ చేసుకుని ఉంచుకునేసరికి గరగల దూరంగా వినిపిస్తూనే ఉన్నాయండి. ముగ్గు పెట్టేటప్పుడు కూడా వినిపిస్తూనే ఉన్నాయి. అంటే మాకు ఆదిలక్ష్మమ్మ తల్లి దేవాలయం కూడా చాలా దూరం ఏం కాదండి, కొంచెం దగ్గరలోనే ఉంటుంది కాబట్టి గరగల వాయిద్యాలు సౌండ్స్ అన్నీ కూడా వినిపిస్తూనే ఉంటాయండి. కాకపోతే మన ఇంటి దగ్గరికి వచ్చేసరికి అరగంట పడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే దారంతా కూడా ఆగుతూ ఆగుతూ గరగలు వస్తాయన్నమాట. ఈలోపు కృష్ణయ్య దగ్గర దీపం పెట్టేసుకుని తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాను. తులసమ్మ దగ్గర ముందు రోజు సాయంత్రమే కడిగేసి ముగ్గులు పెట్టానండి. ఎందుకంటే ఒక్కోసారి గరగలు తెల్లవారుజామునే వచ్చేస్తాయి అన్నమాట. అందుకోసం నేను కొన్ని ఏర్పాట్లు ముందే చేసుకుని ఉంచుకుంటాం. ఇక్కడ ఇలా దీపం పెట్టుకుంటూనే ఉన్నానండి. మన వీధిలోకి గరగలు రానే వచ్చేసినాయండి.
ఏమండి దేవుడు వచ్చేస్తున్నట్టున్నాడు. డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి. అక్కడైతే కానీ అక్కడ ఆ తులసమ్మ దగ్గర అయితే దానా ఏదో టిఫిన్ చేయండి నాన్న.
చూశారుగా అండి, గరగల రూపంలో అమ్మవారు వస్తే మనకు అసలు కాలు చెయ్యి ఆడదు తెలుసా అండి. నేను నిజంగా చెప్తున్నా, ఏదో తాపీగా నెమ్మదిగా మనం పనులు చేసుకుందాము అని అంటే అలా ఉండదండి. అసలు ఆవిడ వస్తుంటేనే ఒక రకమైన ఉద్వేగంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. అంతే కదండి, అమ్మవారంతటామె మన గుమ్మంలోకి వస్తుంటే మనకి ఎలా ఉంటుంది ఆనందం, చెప్పనలవి కాదనమాట అండి. నేను నిజంగా ఈ ప్రాంతంలో ఉంటున్నందుకు నేను చాలా సంతోషిస్తానండి. ఆ తల్లి అనుగ్రహం ఇదంతా అని అనుకుంటాను. ఎందుకంటే ఇటువంటి సాంప్రదాయాలు ఇంకా కొనసాగించడం ఇవన్నీ కూడా చాలా గొప్ప విషయంగా నాకు అనిపిస్తూ ఉంటుందండి. అలానే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా బహుమానాలు ఇచ్చి పంపిస్తాను. ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు కూడా ఇస్తాను, ఎంతమంది వస్తే అంతమందికి ఇస్తాను అనమాట అండి. అది అమ్మవారికి మనం ఏమి ఇవ్వక్కర్లేదండి, ఆ తల్లే మనకిస్తుంది. కానీ ఆ తల్లి సేవ చేసుకునే వీళ్ళందరికీ కూడా, ఆ వాయిద్యకారులని, గరగలు మోసేవాళ్ళు, గరగల నృత్యం చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా అంతో ఇంతో బహుమానాలు ఇచ్చి పంపిస్తాను అనమాట. బాబు టీ తాగండి, టిఫిన్ చేయండి అని చెప్పి డబ్బులు ఇచ్చి పంపిస్తాను. వాళ్ళు వెళ్ళంగానే పరదేశీను రమణమ్మ కూడా వచ్చారనమాట అండి. సరే వాళ్ళకి ఇస్తుంటే చూశారు కదా అని చెప్పి వీళ్ళకి కూడా మీరు కూడా టిఫిన్ చేయండి అని వీళ్ళకి కూడా ఇచ్చాను. పండగ ఈనాములు ఇచ్చానండి, మళ్ళీ ఎక్స్ట్రాగా ఇవి ఇచ్చాను అనమాట. ఎందుకని ఇవన్నీ చెబుతూ ఉంటానో తెలుసా అండి, ఇవి చాలా చిన్న విషయాలు, స్వల్పమైన విషయాలు, కానీ ఇవి ఇచ్చే ఆనందం మాత్రం వెల కట్టలేనిదండి. సాధారణంగా మనకి తుక్కు తీసుకెళ్లే వాళ్ళు వీళ్ళందరూ రెగ్యులర్గా అందరి ఇళ్ళకి వస్తూ ఉంటారు కదా, టిఫిన్ చేయండి లేదా కాఫీ తాగండి అని చెప్పి వాళ్ళ చేతిలో ఏదన్నా మనీ పెట్టండి, వాళ్ళ ముఖాలు వెలిగిపోతాయండి. నేను నిజంగా చెప్తున్నాను. అందుకనే అవి కూడా మీకు చెబుతూ ఉంటాను అనమాట. అంటే ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటం అని అంటే చిన్న చిన్న విషయాల్లో కూడా మనం మార్పు చేసుకోవటం ద్వారా మరింత ఆనందం పొందవచ్చు అని చెప్పటానికేనండి. నేనేదో దానకర్ణురాల్ని, నేను ఇలా ఇస్తూ ఉంటాను అని కాదండి, మీకు చెప్పటం కోసం కాదు. ఎందుకంటే మనం ఇస్తామా ఇవ్వమా, మనం ఏంటి, మన ప్రవర్తన ఏంటి అనేది గమనించటానికి పైన ఒకడు ఉంటాడండి కదా. కాకపోతే ఇలా కూడా చేయటం ద్వారా మనం ఆనందం పొందొచ్చు అని మన ఫ్యామిలీ అందరికీ చెప్పటానికి నేను తాపత్రయపడుతూ ఉంటాను అనమాట అండి. అలానే ఈరోజు దోశలు టిఫిన్ అనమాట అండి. మొదటి దోశ ముక్కలైంది, రెండో దోశ చెక్కలైంది అంటూ మా వారు ఏడిపిస్తున్నారు. మీకు అర్థమై ఉంటుంది, దోశలు అంటుకుపోతున్నాయి అనమాట అండి. మొదటి రెండు అంటుకుని వచ్చినాయి, కానీ అవి బాగా ఏగటంతో చాలా టేస్ట్గా వచ్చినాయి. అయ్యే తిన్నారండి మళ్ళీను. నన్ను ఏడిపించటం మాత్రం నీ దోశ ముక్కలైంది అని చెప్పి ఏడిపిస్తున్నారు. సరే మళ్ళీ ఓ ట్రిప్ కాఫీ కలుపుకున్నాం అనమాట అండి.
నేను చిన్న కప్పులు కొన్నానని చెప్పాను కదా, ఇప్పుడు పెద్ద కప్పులో చూపించిన ఆ కాఫీ ఈ రెండు కప్పుల్లోకి వచ్చిందనమాట అండి. అందుకనే నేను మొన్న వివరంగా చెప్పాను, ఎవరన్నా కాఫీ ఎక్కువగా అలవాటు ఉండేవాళ్ళు ఇలాగా చిన్న క్వాంటిటీ పట్టే కప్పుల్ని మెయింటైన్ చెయ్యండి, అప్పుడు ఆటోమేటిక్గా కాఫీని కొంచెం తగ్గించిన వాళ్ళం అవుతాం అనమాట. ఇప్పుడు చూడండి, తొమ్మిదింటిలోపు రెండు సార్లు కాఫీ తాగాను అనమాట. అంటే ఒక్కోసారి ఒకటి రెండు సార్లు తాగుతామండి. అమ్మో కాఫీలు తాగేస్తున్నాం ఇటువంటి భయం అటువంటిదేమీ నాకు ఉండదన్నమాట అండి. ఏయో నాలుగు కబుర్లు చెప్పుకుంటూ ఆ టీవీ చూస్తూ కాఫీని ఎంజాయ్ చేస్తూ తాగుతాం అనమాట అండి. ఒక్కోసారి ఒకటికి రెండు సార్లు కూడా తాగుతూ ఉంటాము. అలానే నాలుగు కబుర్లు చెప్పుకుంటూ టీవీ చూస్తూ కాఫీ తాగుతుంటే తాత వచ్చాడండి. మీ అందరికీ తెలుసు కదా, తాత సుపరిచితమే, ప్రతి నెల వస్తారు. ఒక్కోసారి రెండు సార్లు అలా కూడా వస్తూ ఉంటారు. ఆయనకి కొంచెం అంత గుర్తు ఉండట్లేదండి. ఈ నెల ఇదే రావటం అండి, ఇదే ఫస్ట్ అనమాట. ఏ నానా లేటుగా వచ్చావు రాలేదేంటి అని అంటేను, నేను వచ్చానుగా అమ్మా, ఇంతకుముందు వచ్చానుగా అని చెప్తున్నాడు అనమాట. అంటే ఆయనకి అంత గుర్తు ఉండట్లేదు. లేదు నాన్న రాలేదు, నువ్వు ఇప్పుడే వచ్చావు అని అంటే, అవునా నాయమ్మ నా తల్లే, నాయమ్మ నా తల్లే, నేను ఇప్పుడే వచ్చానా అని అంటున్నాడు. నాయమ్మ నా తల్లే అనేది తాత ఊతపదం అనమాట అండి. కాఫీ తాగుతావా, టిఫిన్ చేస్తావా అంటే ఏమీ వద్దని అన్నాడు. మంచినీళ్ళు ఇమ్మన్నాడు అనమాట అండి. డబ్బులు ఇచ్చి నాలుగు కబుర్లు కూడా చెప్పి పంపిస్తానండి. ఎందుకంటే వాళ్ళతో ఎక్కువ మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు కదా, కొద్దిసేపు మాట్లాడి పంపిస్తాను. సరే ఈరోజు ఎండ కూడా తీక్షణంగా ఉండేలా ఉన్నది, త్వరగా ఇంటికి వెళ్ళిపోనాయనా అని చెప్తున్నాను అనమాట అండి. ఏమండి అంత పెద్ద వయసు అయినా అలాగ తిరుగుతూ ఉంటే నాకు చాలా బాధగా అనిపిస్తుందండి, కొంత ఆనందంగా కూడా అనిపిస్తుందండి. ఎందుకంటే అప్పటి తరం వాళ్ళు కాబట్టి వాళ్ళు అంత బలంగా ఉన్నారండి, మనమైతే అంత బలంగా ఉండము. కానీ పాపం తాత కొంచెం లొంగిపోయాడనే చెప్పాలండి. ఇదివరకు అంత స్ట్రాంగ్గా లేడు అనే అనిపించింది చూస్తుంటే. కొబ్బరికాయలో కొబ్బరి ఇల్లు చీపిర్లని ఏయో ఒకటి తీసుకుని వస్తాడు, నాకేం వద్దు అన్నీ ఉన్నాయి అని చెప్పాను అనమాట. క్రిందటి నెల అది గుర్తున్నదండి నాకు. వస్తూ వస్తూ ఓ మామిడికాయ తెచ్చిచ్చాడండి. సరే తాత తెచ్చాడు కదా మామిడికాయ, ఈ మామిడికాయతోటి కొబ్బరి మామిడికాయ పచ్చడి చేద్దామని అనుకుంటున్నానండి. ఏమండి కొబ్బరి మామిడికాయ పచ్చడి ఇంత ఈజీగా చెయ్యొచ్చని నాకు ఇప్పుడు లేటెస్ట్గా తెలిసిందండి. ఎందుకో తెలుసా అండి, కొబ్బరి ముక్కల్ని మామిడికాయ ముక్కల్ని అంత ఉప్పు మిక్సీలో వేసేసాను. మన దగ్గర మిరపళ్ళ పేస్ట్ ఉన్నది కదండి, ఆ పేస్ట్ ఒక రెండు స్పూన్లు కలిపానండి, అంతే అండి. దాన్ని తాలింపు పెట్టాను. అసలు ఎంత సూపర్ టేస్ట్ ఉన్నదోనండి, చాలా టేస్ట్గా ఉన్నది. ఈ మిరపళ్ళ పేస్ట్ని ఉంచుకోవటం మంచి పని చేశాను అని అనిపించింది.
ఈరోజు సూపర్ ఎమ్మి ఎమ్మి కొబ్బరి మామిడికాయ పచ్చడి పప్పు, ఈ రెండింటితోటి కాంబినేషన్ అదిరిపోయిందండి. లంచ్ చేసిన తర్వాత వీడియో చెప్పుకుంటూ ఉన్నాను. మా ఫ్రెండ్ ఫోన్ చేశారనమాట, నేను వస్తున్నాను అని చెప్పి మా అనిత గారు ఫోన్ చేశారు. ఇక మొత్తం తడిచి ముద్దయ్యాను అని చెప్పి కొంచెం ఫ్రెష్ అయ్యి కూర్చున్నాను. ఇదిగోండి మా ఫ్రెండ్ అనిత గారిని గుర్తుపట్టి ఉంటారు. వారి అమ్మాయి పెళ్ళివి, అట్లానే బారసాలవి, మనవడి బారసాలవి అవన్నీ వీడియోస్ కూడా పెట్టాను కదా. మధురై వెళ్ళొచ్చారంటండి. మధుర చుక్కల చీరలు అని ఈ మధ్య నేను అమెజాన్లో ఎక్కువ తీసుకుంటున్నాను కదా, మీకు ఇష్టం కదా మధుర చుక్కల చీరలు, మధురైలో మీకు కూడా శారీ కొన్నాను అని చెప్పి నా కోసం ఈ శారీ తెచ్చారనమాట అండి. మధురై కాటన్ బాగుంటున్నాయి, నేను అమెజాన్లో తీసుకుంటున్నాను కదా, భలే హాయిగా ఉంటుందండి. మంచి ఒరిజినల్ కాటన్, పెద్ద బార్డరు. ఇప్పటి వరకు మీరు కట్టలేదు, నేను వీడియోస్లో అన్నిటిలో నేను చూస్తున్నాను, మీరు పెద్ద బార్డర్ తీసుకోలేదు, అందుకని మీకోసం నేను పెద్ద బార్డర్ది తెచ్చాను, మన ఇద్దరికి ఒకేలాంటివి తెచ్చానండి అని మా ఫ్రెండ్ నా కోసం అని ఈ శారీ తెచ్చారన్నమాట అండి. అనిత గారికి నాకు ఫ్యాషన్స్ ఈ శారీస్ విషయంలో సేమ్ అభిరుచులు ఉంటాయి అన్నమాట అండి. ఇదివరకు మాకు షాప్ ఉండేది బజార్లో, ఆ షాప్ ఓనర్స్ అనమాట అనిత గారు వాళ్ళు. నేను న్యూస్ చెప్పేసి సరాసరి అక్కడికి వెళ్ళి అనిత గారి ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. పైనే ఉంటారనమాట వీళ్ళు, షాప్ పైనే. ఇద్దరం కబుర్లు ఆడుకుని, జై గారు కాఫీ అని అంటే సూపర్ స్ట్రాంగ్ కాఫీ ఇచ్చేవాళ్ళు అనమాట. అందుకని వెళ్ళటమే కాఫీ పెట్టిచ్చేసేవాళ్ళు, కాఫీ తాగేదాన్ని. తర్వాత ఇద్దరం కలిసి అక్కడికి వెళ్దామా షాప్కి, ఇక్కడికి వెళ్దామా అని ఇద్దరం షాపింగ్కి వెళ్ళిపోయేవాళ్ళం అండి. చీరలు అవన్నీ ఓకే, గోల్డ్ కొనేటప్పుడు మాత్రం నేను తెగ పోరేదాన్ని అనమాట అండి. అనిత గారు కొనుక్కోండి కొనుక్కోండి అని చెప్పి, నేను లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పాను కదా, అరవంకి నేను కొనుక్కున్నప్పుడు అనిత గారిని కూడా కొనుక్కోమన్నాను, కొనుక్కోలేదని ఇప్పటికీ బాధపడుతూ ఉంటారని. వీరేనా అనమాట అండి. అనిత గారు అంటే మీకు గుర్తుకొచ్చేసేస్తుంది అనమాట. ఇప్పటికీ కూడా అప్పుడు మీరు చెప్పారు, నేను వినలేదు, మీరు కొనుక్కున్న ప్రతిసారి కూడా నాకు చెప్పేవాళ్ళు, కానీ నేనేమో కొట్టిపడేసేదాన్ని, ఇంత కాస్ట్లో కొంటున్నారు మీరు అని చెప్పి ఇప్పుడు తలుచుకుంటూ ఉంటాం అనమాట అండి. అలానే ఇద్దరం కలిపి మళ్ళీ ఒక స్ట్రాంగ్ కప్పు కాఫీ తాగామన్నమాట. కాఫీ తాగి అప్స్టైర్ కూడా ఎక్కి చూడటానికి పైకి ఎక్కామన్నమాట అండి. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా అనిత గారు ఈ గార్డెన్ గ్లైడర్ చూడలేదన్నమాట. సరే చూస్తానన్నారని చెప్పి పైకి ఎక్కాము. కొద్దిసేపు పిచ్చాపాటి కబుర్లన్నీ మాట్లాడుకున్నాము. ఏమంటే ఫ్రెండ్స్ని కలిసామంటే ఒక్క టాపిక్తో ఆగుతుందా అండి? ఎన్ని టాపిక్సో, మెయిన్ బంగారం, చీరలు, టూర్లు, ఇక వీడియోస్, వీటన్నిటి సంగతి చెప్పనే అక్కర్లేదండి. ఎలాగైనా అండి మన రొటీన్కి భిన్నంగా కొంచెం మనం బయటపడాలి అంటే ఫ్రెండ్స్ని అప్పుడప్పుడు కలవటం కూడా ఇంపార్టెంట్ అండి. నిజానికి అనిత గారు కూడా ఇప్పుడంతా ఫుల్ బిజీగా అయ్యారు ఇప్పటి వరకు కూడానండి. పిల్లల పెళ్ళిళ్ళు, వాళ్ళకి పిల్లలు పుట్టడం, టూర్లు, వీటన్నిటితో.
చానాళ్ళ తర్వాత లీజర్గా మా ఇష్టం వచ్చినట్టు కబుర్లు చెప్పుకుంటూ, జోకులు వేసుకుంటూ, నవ్వుకుంటూ టైం పాస్ చేస్తే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఏమండి, మన ఈ బిజీ లైఫ్లో కొంచెం దాని నుంచి బయటపడాలి, ఆ బోర్ లైఫ్ నుంచి బయటపడాలి అంటే మాత్రం ఫ్రెండ్స్ కంపల్సరీ కలుస్తూ ఉండాలండి. మీరు కూడా మీ ఫ్రెండ్స్ని కలుస్తూ ఉంటారా? అట్లీస్ట్ ఫోన్లో మాట్లాడటానికైనా ట్రై చేయండి. ఆనందంగా బ్రతకటానికి అద్భుతాలు జరగక్కర్లేదండి. మన ఫ్రెండ్స్ని అప్పుడప్పుడు మీట్ అయ్యి నాలుగు కబుర్లు చెప్పుకుని, పోనీ కలవటానికి అవకాశం లేకపోతే జస్ట్ ఫోన్లో అన్నా మాట్లాడి నాలుగు కబుర్లు చెప్పుకున్నాం అనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఒక మంచి చక్కటి పాజిటివ్ వైబ్స్ని తె తెప్పిస్తాయి. ఈరోజైతే చాలా ఆనందంగా గడిచిందండి. అన్నిటికీ మించి ఆదిలక్ష్మమ్మ తల్లి ఉదయమే తెల్లవారుజామునే మన ఇంటికి రావటం ఇవన్నీ కూడా చాలా సంతోషం కలిగించాయి. ఆ ఆదిలక్ష్మమ్మ తల్లి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.